ప్రజా సమస్యలను క్షేత్రస్థాయిలో నిశితంగా పరిశీలించి నాణ్యతతో నిర్ణీత కాల వ్యవధిలోపు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీసీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector C Vishnu Charan, D R O Ramu Naik, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. అరవై ఏడు దరఖాస్తులు రీఓపెన్ అయ్యాయని వెంటనే క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారులకు సరైన రీతిలో పరిష్కార మార్గాలు చూపాలని సంబంధిత ఆర్డీఓలు, సర్వే అధికారులు, జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు. దరఖాస్తులు రీఓపెన్ కాకుండా సంబంధిత అధికారులు ప్రజా సమస్యలను నిర్ణీత వ్యవధిలోపు పరిష్కరించి తప్పనిసరిగా అర్జీదారునికి పరిష్కార నివేదికను అందజేసి అర్థమయ్యే విధంగా వివరించాలన్నారు. జిల్లాలో ఇంకా ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని పెండింగ్ లో ఉన్నాయని వీటన్నిటిని బియాండ్ ఎస్ఎల్ఏలోగా పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు.
ఎకరం ముప్పై రెండు సెంట్లు ఆన్లైన్ ఎక్కించమని పదే పదే తిరుగుతున్నా ఎక్కించట్లేదు, కారణం ఏంటి? మీరు ఆన్లైన్ గురించి
ఆయన్నైతే నేను ఇక్కడ రాలేదు మేడం, నా దగ్గరికి అయితే రాలేదు.
మీ విఆర్ఓ ఏం చేస్తున్నాడమ్మా?
మేడం మేడం
ఆన్లైన్లో సచివాలయంలో అప్లికేషన్ ఎలా పెట్టించాలో మీ మీ విఆర్ఓ గైడ్ చేయలేరా ఆయన్ని?
చెప్పండి మేడం.
నా బాధ ఏంటంటే అంత దూరం నుంచి నంద్యాల కలెక్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం ఏంటి?
మేడం, నా అతనైతే ఎప్పుడు రాలేదు మేడం నా దగ్గరికి అయితే.
అంటే మీరు తీసుకోవట్లేదమ్మా, మీ దగ్గర గ్రీవెన్సెస్ సరిగ్గా తీసుకోవట్లేదు, మీ విఆర్ఓస్ రెస్పాండ్ అవ్వట్లేదు, తహసీల్దార్ చేయాల్సిన పని గురించి కూడా కలెక్టర్ దగ్గరికి వస్తున్నారు అంటే మండల్లో అసలు పని ఒక అధికారి పని చేసి పెడతారు అని నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరికే వస్తారు, వాళ్ళు నా దగ్గరికి రారు.
మేడం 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 చేపిస్తాను మేడం.
వెళ్తారు ఇప్పుడు పలుకుతారు. వెళ్ళి.